వెల్కమ్ టు మై ఛానల్ ఏప్రిల్ పదిహేడు ద్వాదశ రాశుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ రాశి వారికి మీ యొక్క వైవాహ జీవితం చక్కని మలుపు తిరుగుతుంది అది కూడా ఎప్పటికీ చదిరిని మధుర క్షణాలతో కూడి ఉంటుంది వ్యాపారంలో లాభాలు ఎలా పొందాలని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది కుటుంబ సభ్యులు లేదా జీవిత భాగస్వామి కొంతవరకు టెన్షన్లు కారణమవుతాయి ఇవల్ల మీరు ఒకరు కలవబోతు ఉన్నారు మీరు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికంగా చేస్తారు ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళు ఆకర్షణీయంగా నవ్వడం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ భావాల పరాకర్షితతో ఉంటారు కుటుంబంలో శాంతియుత వాతావరణం నిర్వహించడానికి సిల్వరి దిన్నెలో తెలుపు గంధం కరుకొని ఉంచండి మరియు పడక గదిలో తెల్లటి రాళ్ళను ఉంచండి రిషభ రాశి జాతకులు రాశి జాతకులకు ఈ రోజున మీ భావోద్వేగాలు నిలకడగా ఉండలేరు కనుక ఇతరుల ముందు ఎలా ఉంటున్నారు ఏమంటున్నారని జాగ్రత్త వహించండి మీకు తెలియని వారి నుంచి ధనాన్ని సంపాదిస్తారు దీని వలన మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలుగుతాయి మీ తల్లిదండ్రులు సంతృప్తి పరచడం చాలా కష్టమని అనుకుంటున్నారు సానుకూలమైన ఫలితాల కోసం మీరు వారి వైపు నుంచి ఆలోచించడానికి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి వారికి మీ శ్రద్ధ ప్రేమ సమయం చాలా అవసరము భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపలేదు ఎందుకంటే మీ ఇద్దరు పరస్పరం ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు మరి సాధ్యమైనంత వరకు వ్యాపారస్తుల వారి యొక్క వ్యాపారజులంత ఇంతరులకు చెప్పకుండా ఉండటం మంచిది లేనిచో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవడానికి ఇష్టపడతారు పెళ్లి తర్వాత ప్రేమానికి కాస్త కష్టంగానే ఉంటుంది కానీ ఈ రోజు మొత్తం మీరు స్థాయిలో జరుగుతుంది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి మీ రోజువారి దుస్తులు ఆపుచి రంగు మరింత తెచ్చండి ఋషభ్రాసి ఈ ఈరోజు కార్యక్రమాల్లో ఇండోర్ అవుట్డోర్ ఆడేవి ఇంట్లోపల మరి బయట ఆడే ఉండాలి కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యను ఎదుర్కొంటారు మీరు ఈ సమయంలో డబ్బు కంటే కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది మీ భార్య గెలుపుని మెచ్చుకోండి విజయాలను ఆనందించండి ప్రశంసించండి మంచి భవిష్యత్తు కోసం ఆకాంక్ష చెప్పండి మీరు మెచ్చుకునేటప్పుడు నిజాయితీగాను విశాల హృదయంతో ఉండండి మీ స్వీట్ హార్ట్కి మీ భావన ఈరోజు అందజేయాలి రేపైతే అయిపోతుంది మీరు చేసిన పనులకు మరి పేరు గొప్ప చెప్పుకుంటే అనుమతించకండి ఈరోజు బిజీగా మీ బిజీ జీవితం వదిలేయండి ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది దానికి మీ ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి పనులు మీకు ప్రశంసలు వస్తాయి ఒక సంపన్న వ్యాపారాన్ని పని జీవితాన్ని కలిగి ఉండడానికి మీ కుటుంబంలో మీ తల్లి మరియు స్త్రీ సభ్యులకు వెండితో తయారు చేసినటువంటి ఆభరణాలను ఇవ్వండి మిథున రాశి జాతకులు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుంచి ముక్తి పొందుతారు మీరు విహారయాత్రకు వెళ్తూ ఉంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరము లేనిచో మీరు వాటిని పోగొట్టుకోక తప్పదు మరీ ముఖ్యంగా మీ యొక్క వాలెట్ని జాగ్రత్తగా బద్దపరుచుకుంటారు పిల్లలు మీకు రోజు గడవటం కష్టతరం చేయవచ్చు వారి అభిరుచిని నిలవడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి గుర్తుంచుకోండి ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు జాగ్రత్త ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లట్ లేదా పరిహారం చేస్తారు మీరు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైంది కనుక మీరు వారి కోరికలు తీర్చలేరు ఇది మిమ్మల్ని వారికి కూడా విచారపరుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామికు తనలోని చెడ్డుకోని చవి చూపించి నరకం చూపుతారు బలమైన ప్రేమ పంధాలకు ప్రేమ ప్రజలకు కేసురు హల్వను పంపిణీ చేయండి కర్కాటక రాసి జాతకులు కర్కాటక రాశి జాతకులకు మీకోసం పనులు చేయమని ఇతరులు బలవంత పెట్టవద్దు ఇతరుల అవసరాలు అభిరుచుల గురించి ఆలోచించితే అది మీకు అపరిమిత ఆనందాన్ని ఇస్తుంది ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు ఇంట్లో పండుగ వాతావరణము మీ టెన్షన్ నుంచి తప్పిస్తుంది కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొంటాం మానకండి ఈరోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసే అంశాలకు చర్చలకు రానివ్వకండి మీ విజయాన్ని అడ్డుకున్నట్లు వాళ్ళు ఈరోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చదుకలు పెడతారు మీరు మీ యొక్క అత్తమావీల నుంచి శుభవార్తలు వింటారు ఇది మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు ఈరోజు మీ బంధువు ఒకరు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ మీరు అది ప్లానింగ్ దెబ్బతీస్తుంది పరమశివుడికి లేదా రావి చెట్టు దగ్గర రెండు లేదా మూడు నమ్మకాలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు సింహరాశి జాతకులు సింహరాశి జాతకులకు గ్రహరీత్యా మీకు ఒలినొప్పు గల బాధ అనిపిస్తూ ఉంటుంది శారీరక అలసటను తప్పిస్తుంది అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి పెండింగ్ విషయాలు మబ్బట్టి తెమలకుండా ఉంటాయి ఖర్చులు మేము ను ఆవరిస్తాయి ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండా ఆకర్షించడానికి ఈరోజు సరైనది కాలం పని ధనం మిత్రులు కుటుంబం బంధువులు ఇవన్నీ ఒకవైపు కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈరోజు ఎవరైతే విదేశీ ట్రేడ్ వర్గాల్లో ఉన్న వారికి అనుకూల ఫలితాలు సంభవిస్తాయి ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకు వారి యొక్క పంతరాన్ని చూపిస్తారు ఇది మీ బలాలు భవిష్యత్తు ప్రణాళికలు బదింపు చేసుకోవటం తగిన సమయం ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల నుంచి బయటపడాలని అష్టలు అనుకోరు ఆరోగ్యవంతమైన జీవన శైలికి సాధించేందుకు వెంటనే de కన్యా రాశి జాతకులు కన్యా రాశి జాతకులకు అంతులేని మీ ఆత్మవిశ్వాసం మరియు సులువుగా జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండటానికి మీ బడ్జెట్కి కట్టుబడి ఉండండి మీ సహాయం అవసరమైతే స్నేహితులకి పెంపండి మీ సమీప బంధువు లేదా జీవిత భాగస్వామి రోజు ఒక మంచి వార్త లేదా సందేశం వస్తుంది అది మీ నైతిక బలాన్ని మరింత పెరుగుపడుతుంది కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి రోజుల్లో చాలా వరకు షాపింగ్ ఇతర కార్యక్రమాలు బిజీగా ఉంచుతారు వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేమని మీరు అనుకుంటున్నారు అదే కనుక నిజమైతే పెళ్లి మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన ఈరోజు తెలుసుకుంటారు వ్యాపారం వృత్తి జీవితం బహుళ వర్ణం ముద్రత దుస్తులను భరించడం ద్వారా అభివృద్ధి చెందుతుంది తులారాశి జాతకులు తులారాశి జాతకులకు ఈ రోజున కొత్త కొత్త నిలుపుదల్ని కనిపిస్తుంది గుండె నిబ్బరం కోల్పోకండి కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానియండి క్రైస్టిస్క్రిష్ట పరిస్థితులు ఒకరు ఆదుకుంటారు ఈ రోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలి మీరు సలహాలు పొందుతారు అవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతారు కుటుంబంతో పిల్లలను స్నేహితులతో కలిసి గడిపిన సమయము చాలా ముఖ్యమైనది అది మీ జవసత్వాలను స్మరళ ఉత్తేజపరుస్తుంది మీ రొమాంటిక్ మూడ్లో ఆకస్మిక మార్పు వల్ల మీరు అప్సెట్ అవుతారు మీరు ముఖ్యమైనది మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్ట్ బాగా ఆలస్యం అవుతుంది మీ కొరకు సమయాన్ని చాలా ఎలా వాడుకోవాలో తెలుసుకోండి ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో బాగా పట్టింపుగా ఉంటారు పక్షులకు ఏడు రకాల ధాన్యాలు తినిపించడం ద్వారా ప్రియమైన వారితో మీ బంధాన్ని పెంచుకుంటారు రుచికి రాసి జాతకులు రుచిక రాశి జాతుకులకు ఎక్కువ క్యాలరీ ఉన్న ఆహారాన్ని మానండి మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉండండి మీరు ఈ రోజు అమ్మవారి తరఫున వారి నుంచి ధనలాభాన్ని పొందుతారు మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారి మీకు ఆద్యశయం చేస్తారు మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి మీ ప్రేమిస్ని మీ ప్రేయత్ని మీరు వివాహం చేసుకోవలసిన రోజు మీరు వారితో మాట్లాడడం అయినప్పటికీ వారు మీరు చేపట్టుకోవడం గురించి ఏమాచిస్తుందో తెలుసుకోండి సృజనాత్మక గల వారికి విజయవంతమైన రోజు ఏమంటే వారికి చిరకాలంగా ఎదురుచూస్తున్న పేరు గుర్తింపు వస్తాయి శాశ్వతమైన కర్మలు హోమాలు పవిత్రమైన వేరుకులు ఇంట్లో నిర్వహించబడతాయి మీ జీవిత భాగస్వంత ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి త్రిపాల పొడి రూపముల మూడు మౌలికలను కలయిక రెగ్గిలా తీసుకోవడం వల్ల గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు మీరు అత్యంత ధైర్యం మరియు బలం ప్రదర్శించవలసి ఉంటుంది ఎందుకంటే మీరు ఎప్పటికీ కొన్ని పేడలను వ్రదలను అనుభవిస్తారు అయినా మీరు మీ సానుకూల దృక్పథంతో వీటిని అధిగమిస్తారు ఈరోజు మీరు మిమ్మల్ని అనేక ఆదేశ సమస్యలను చెప్పుసమని పొందుతారు కుటుంబ జీవితానికి తగిన సమయం జాతిని కేటాయిస్తారు కుటుంబ సభ్యులు మీరు వారిని జాగ్రత్త తీసుకోవాలి వారితో చెప్పుకున్నంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వండి ఈ రోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎనకౌటె ఎదురొస్తుంది మీకు గల పోటీతత్వం మిమ్మల్ని ఇతరుల ముందు అంతగా నిలబెడుతుంది ఈ రాశి చంద్రమాన్ని మీ గురించి కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీ కొరకు కేటాయించుకొని వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆత్మికమైన సంభాషణ పరిగణించండి ఒక కాంసపల్ల్యంలో ఆహారం తినండి మరియు ప్రేమ జీవితాన్ని పవిత్రతను పెంచుకోండి మకర రాశి జాతకులు మకర రాశి జాతకులకు మీ అభిమాన కల నెరవేరుతుంది కానీ మీ ఉక్రబిక్కిరయ్యే ఎగ్జైట్మెంట్ అదుపులో ఉంచుతుంది ఎందుకంటే మరి అతి సంతోషంలో కూడా సమస్యను దారిస్తుంది ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు మీరు ఎవరికైనా అప్పించి ఉంటే మీరు వాటి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు మీ మూతదయ్యి అర్థం చేసుకుని వాడు పొందుతారు కానీ జాగ్రత్త వాటిని ఏదో ఒక తొందరపాటు వద్ద గుర్తు చేస్తారు జాగ్రత్త ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లట్ లేదా పరిహారం చేస్తారు మీ భాగస్వామికి ఏదైనా పాలరాయి ఆధారిత వస్తువు స్మృతి చిహ్నం ఇవ్వండి మరి ప్రేమ జీవిత పరస్పరం ప్రయత్నంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు ఎటువంటి వ్యక్తి నుంచి అందరి దేవుల్లో మీకు మానసిక ప్రశాంతత కలిగిస్తాయి దీర్ఘకాలిక ప్రయత్నం కోసం పొదుపు చేయడం అవసరము మీ కీర్తి కా కీర్తి కష్ కాంతకు మరొక అలంకారమే మీ ఘన సాఫల్యాలు మీ కుటుంబానికి మంచి ఇస్తాయి మీరు మీరేతరులకు ఆదర్శంగా నిలుస్తారు మీ ప్రియురాల అవకతవకల ప్రవర్తన మీ మూడిని అప్సెట్ చేస్తుంది ఈరోజు మీ భాగస్వామి తాలూకు కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూస్తారు అది మీకు అసౌకర్యంగా అనిపిస్తుంది మీ ప్రేమ జీవితం సదావుగా సాగడానికి మీ ప్రేమికులకు తెలుపు రంగు పువ్వులు వారికి కలుసుకున్నప్పుడు బహుమతికి ఇవ్వండి మీనరాశి జాతకులు మీనరాశి జాతుకులకు మీరు పోయడంతో ఎనర్జీ ఉంది కానీ పని ఒత్తిడి మరి మిమ్మల్ని చిరాకు పరుస్తుంది ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు ఈ రోజు ఖర్చుల విషయంలో బడ్జెట్ నైపుణ్యాన్ని ప్రదర్శించాలి దీనివల్ల మీరు అన రకాల పరీక్షల సమస్యలను ఎదుర్కొంటారు మీ జీవిత పాలసీ మీకు సంతోషాన్ని అందించడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరమే మీ స్త్రీమతి అనారోగ్య కారణంగా రుమాన్స్ కష్టపడుతుంది నిర్ణయించేటప్పుడు గర్వం అహంకారం కలనివ్వకండి లక్ష్మీనారాయణ ఆలయం సందర్శించడం మరియు ప్రసాదం అందించడమే ప్రేమ జీవితం బలంగా ఉంటుంది